ఆడపిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి కన్యాదానం చేస్తాం. కన్యాదానం అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి కన్యాదానం కాదు అని చెప్తాను నేను. అష్టవర్షే భవేత్ కన్యాం, 8 సంవత్సరాలు కన్యాదానం చేయమని శాస్త్రం చెప్తుంది. అందుకని పూర్వకాలంలో 8 సంవత్సరాలకి వివాహం చేసేవాళ్ళు, రజస్వల పూర్వక వివాహాలు చేసేవాళ్ళు.
మరి అది బాల్య వివాహం అవుతుంది, దానికి వచ్చి మార్చేసి అలాగా.
అది తర్వాత తర్వాత ఒక న్యాయం, ధర్మం, లా ఇవంతా తీసుకొచ్చింది. కానీ దీంట్లో ఉన్నటువంటి ఒక నిగూఢమైనటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే అది చాలా కరెక్ట్ అనిపిస్తుంది. దేనికంటే ఇప్పుడున్నటువంటి పిల్లలకి చాలా కరెక్ట్ కూడా, ఇప్పుడున్న యువతరానికి.
ఎందుకు?
8 సంవత్సరాలకి పెళ్లి చేస్తే రజస్వల పూర్వకం, బిఫోర్ మెచ్యూర్ పెళ్లి చేయటం వల్ల మెంటల్గా అమ్మాయికి నాకు పెళ్ళి అయిపోయింది, ఇతనే నా భర్త అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయింది.
అవును, కరెక్ట్.
రెండో రకమైనటువంటి ప్రేమలు దోమలు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఆ పరపురుషుణ్ణి చూడకూడదు అని చెప్పి అక్కడి నుంచి ఇంజెక్ట్ చేస్తున్నాం కదా, ఇతను నీ భర్త ఉన్నాడు, నీ భర్త ఉన్నాడు అని చెప్పి ఇంజెక్ట్ చేస్తున్నాం కదా.
కరెక్ట్.
సెకండ్ మ్యారేజెస్ ఎక్కడ ఉన్నాయి నాన్న? ఇంకోటి ఏంటంటే అమ్మాయికి 8 సంవత్సరాలకు, అబ్బాయికి దాదాపు 15-16 సంవత్సరాలు ఉంటాయి. దాదాపుగా 26 సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా ఇచ్చి చేశారు. ఇక్కడ చిన్నప్పుడు భార్యను ఎలా చూసుకోవాలో ఈ అబ్బాయికి తెలుసు, ఇతను వృద్ధుడైన తర్వాత ఎలా చూసుకోవాలో అమ్మాయికి తెలుసు.
బా నిజం.